Bharat Ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారతరత్న సత్యజిత్ రే రెండు మే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన కలకత్తాలో సుకుమార్ రే, సుప్రభ దంపతులకు జన్మించారు. సత్యజిత్ రే తాత ఉపేంద్ర కిషోర్ రే బెంగాలీ భాషలో మంచి రచయిత, చిత్రకారుడు, సంగీత విద్వాంసుడు. సత్యజిత్కి తాత కళా వారసత్వం వచ్చింది. సత్యజిత్కి రెండేళ్ల వయసులో తండ్రి మరణించడంతో తల్లితో పాటు మేనమామలేంట పెరిగాడు. బల్లిగంజ్ స్కూల్లో చేరి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రెసిడెన్సీ కాలేజీ నుంచి ఎకనామిక్స్లో డిగ్రీ పొందారు. సహజంగా వచ్చిన చిత్రకళా నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం కోసం తల్లి బలవంతం చేయడంతో రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతన్లోని విశ్వభారతి యూనివర్సిటీలో చేరి ప్రముఖ చిత్రకారులు నందలాల్ బోస్, జన్నూర్ బిహారీ ముఖర్జీల వద్ద చిత్రకళాభ్యాసం చేశారు. అజంతా, ఎల్లోరా వంటి ప్రదేశాలు సందర్శించి భారతీయ చిత్రకళ పట్ల మక్కువ పెంచుకున్నారు. చిన్నప్పటి నుంచి రేకి సినిమా అంటే అమిత ఆసక్తి. సినిమా పత్రికలు చదువుతూ వాటి మీద పరిజ్ఞానం పెంచుకునేవారు. సంగీతం అన్న విపరీతమైన ఇష్టం కనబర్చేవారు. పంతొమ్మిది వందల నలభై మూడులో బ్రిటిష్ అడ్వైజరీ కంపెనీలో ఆర్టిస్టుగా చేరి తర్వాత సిగ్నెట్ ప్రెస్లోకి మారారు. అక్కడ అనేక పుస్తకాలకు, నవలలకు అందమైన కవర్ డిజైన్స్ రూపొందించారు. ప్రముఖ బెంగాలీ రచయిత విభూతి భూషణ్ బందోపాధ్యాయ రాసిన పథేర్ పాంచాలి అనే నవలకు సత్యజిత్ రే బొమ్మలు వేశారు. ఆ నవల రేను బాగా ఆకట్టుకుంది. సినిమా మీద ఇష్టం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్నేహితులతో కలిసి కలకత్తా ఫిల్మ్ సొసైటీ ఏర్పాటు చేయించింది. దీని ద్వారా ఎన్నో విదేశీ చిత్రాలు ప్రదర్శించేవారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నటి, గాయకురాలు తన దగ్గర బంధువైన బిజోయ్ దాస్ని వివాహం చేసుకున్నారు. వాళ్లకు సందీప్ రే జన్మించారు. ఈయన కూడా తర్వాత తండ్రి వలె దర్శకుడు అయ్యారు. ఫ్రెంచ్ దర్శకుడు జాన్ రినోయర్ the river చిత్రం షూటింగ్ కోసం కలకత్తా రావడంతో సత్యజిత్ రే ఆయనకు ఇక్కడ సహాయం చేశారు. Italian neo realistic cinema Bicycle Thief రేను బాగా ఆకర్షించి సినిమా దర్శకత్వం వైపు నడిపించింది. తనను బాగా ఆకర్షించిన బెంగాలీ నవల పథేర్ పాంచాలిని సినిమాగా రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది అప్పు అనే ఒక బెంగాలీ గ్రామీణ కురవాడి కథ. పంతొమ్మిది వందల యాభై రెండులో తనే నిర్మాత దర్శకుడిగా అందరూ కొత్త నటీనటులు, సాంకేతిక నిపుణులతో పథేర్ పాంచాలి చిత్రం ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులతో మూడు సంవత్సరాలకు గాని చిత్రాన్ని పూర్తి చేయలేకపోయారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో పథేర్ పాంచాలి విడుదలయ్యి విమర్శకుల ప్రశంసలతో పాటు ఆర్థిక విజయాన్ని పొందింది. ఈ సినిమా సత్యజిత్ రేకి సృజనాత్మక దర్శకుడిగా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చింది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ప్రదర్శించబడి అవార్డులు గెలుచుకుంది. దేశీయ అవార్డులు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో తన రెండవ సినిమాగా పథేర్ పాంచాలి నవల కొనసాగింపుగా రాసిన అపరాజితో నవలను అదే పేరుతో తీశారు. ఇది వెనిస్ ఫిలిం ఫెస్టివల్లో గోల్డెన్ లయన్ అవార్డు అందుకుంది.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పరష్ పత్తర్, జల్సాఘర్ తీసిన తర్వాత పతేర్ పాంచాలి, అపరాజితో సినిమాలకు కొనసాగింపుగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అపుర్ సంసార్ సినిమాను తీశారు సత్యజిత్ రే. ఈ మూడు సినిమాల్ని కలిపి అప్పు ట్రయాలజీ అంటారు. దేవి, తీన్ కన్యా, కాంచన్ జంగా, చారులత, ప్రతిద్వంది, షత్రంకికే ఖిలాడి, ఘరే భైరే, జనశత్రు, శాఖ ప్రశాఖ, అగంతక్ వంటి ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించి భారతీయ సినిమాను అంతర్జాతీయ వేదికల మీద నిలబెట్టారు సత్యజిత్ రే. సత్యజిత్ చిత్రకారుడు, సినిమా దర్శకుడే కాకుండా మంచి రచయిత కూడా. తన తాత ప్రారంభించి ఆగిపోయిన సందేశ్ పిల్లల పత్రికను పునఃప్రారంభించి చాలా కాలం నడిపారు. దీనిలో పిల్లల కోసం ఫలూదా అనే డిటెక్టివ్ క్యారెక్టర్ను సృష్టించి చాలా నవలలు రాశారు. వీటికి బెంగాలీ బాల సాహిత్యంలో విశిష్ట స్థానం ఉన్నది. ఇంకా అనేక కథలు, సినిమాలకు సంబంధించిన అనేక వ్యాసాలు రాశారు. సత్యజిత్ రేకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మశ్రీ అవార్డు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సంగీత్ నాటక అకాడమీ పురస్కారం, పంతొమ్మిది వందల అరవై ఐదులో పద్మభూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల అరవై ఏడులో Ramon Magsaysay award, Yugoslavia star with golden wreath award, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మవిభూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వంటి ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులతో పాటు దేశ విదేశాల నుంచి అనేక గౌరవ డాక్టరేట్స్ అందుకున్నారు. సత్యజిత్ రే దర్శకత్వం వహించిన మొత్తం ముప్పై నాలుగు చిత్రాలు ఏదో ఒక అవార్డు గెలుచుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. అప్పుడే లైఫ్ టైం అచీవ్మెంట్ ఆస్కార్ పురస్కారాన్ని ప్రకటించారు. దీన్ని లైవ్ టెలికాస్ట్ కార్యక్రమంలో ఆసుపత్రి బెడ్ మీద అందుకున్నారు సత్యజిత్ రే. వెంటనే భారతదేశ అత్యుత్తమ పౌర పురస్కారం భారతరత్న అవార్డును సత్యజిత్ రేకి భారతీయ సినిమాకు చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనకు ప్రకటించి దేశం ఆయన్ని గౌరవించుకుంది. ఈ అవార్డులు అందుకున్న కొద్ది రోజుల్లోనే ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆసుపత్రిలోనే మరణించారు సత్యజిత్ రే.